పారిపోయిన గిన్నెలు. విజయనగర రాజ్యంలో వరహాలయ్య అనే వ్యాపారి ఉండేవాడు. ప్రజలు తమ అవసరాల కోసం అతని దగ్గర ఎక్కువ వడ్డీకి అప్పు తీసుకునేవారు. తీసుకున్న అప్పు తిరిగి చెల్లించడంలో కాస్త ఆలస్యమైతే చాలు, బలవంతంగా మరిన్ని ఎక్కువ డబ్బులు వసూలు చేసేవాడతను. అయినా ప్రజలకి మరో ఆధారం లేక ఎంత ఇబ్బందిగా ఉన్నా అతన్నే ఆశ్రయిస్తుండేవాళ్ళు. పెళ్ళిళ్ళకు, పెద్ద వంటలకు అవసరమైన పాత్రలను కూడా అద్దెకు ఇచ్చేవాడు వరహాలయ్య. వాటిని తిరిగి ఇవ్వటంలో కాసంత ఆలస్యమైనా, ఆ పాత్రలు పాతబడినా అతను చేసే గొడవకు అంతు ఉండేదే కాదు. ఈ విషయం రాయలవారి ఆస్థానంలో ఉన్న తెనాలి రామకృష్ణుడికి తెలిసింది. ఎలాగైనా వరహాలయ్యకు బుద్ధి చెప్పాలనుకున్నాడు. ఒక రోజున వరహాలయ్య దగ్గరకు వెళ్ళి, మా ఇంట్లో రేపు విందు జరగనుంది. అన్నం వండడానికి ఒక పెద్ద గిన్నె కావాలి అని అడిగాడు రామకృష్ణుడు. గిన్నెకు బాడుగగా 2 మొహర్లు, అది ముందుగానే చెల్లించాలి అన్నాడు వరహాలయ్య. ఓహో, అట్లనా అంటూ ముందుగా 2 మొహర్లు చెల్లించి గిన్నెను తీసుకువెళ్ళాడు రామకృష్ణుడు. 2 రోజుల తర్వాత వరహాలయ్య దగ్గరకు 2 గిన్నెలు పట్టుకెళ్ళాడు రామకృష్ణుడు. తను తీసుకెళ్లిన గిన్నెతో పాటు మరో గిన్నెను కూడా వరహాలయ్యకు ఇస్తూ చెప్పాడు సంతోషంగా. మీరు నాకు ఇచ్చారా ఒక గిన్నె? అది చాలా బరువుగా ఉంటే ఎందుకా అనుకున్నాను. నిన్న రాత్రి దానికి ఈ గిన్నె పుట్టింది అని వరహాలయ్య సంబరపడిపోయాడు. అవునవును, అది గర్భంతో ఉండింది. నీకు అద్దెకిచ్చేపటికి నువ్వు తల్లిని పిల్లని సరిగ్గా వెనక్కి తెచ్చిస్తావా లేదా అని అనుమానించాను. మంచివాడివేలే అన్నాడు పైకి. వీడు అసాధ్యుడు అని అందరూ చెబుతూ ఉంటారు. కానీ నాకు మాత్రం భలే లాభం కలిగించాడు అని మనసులో అనుకుంటూ వారం రోజుల తర్వాత రామకృష్ణుడు వరహాలయ్య దగ్గరికి వెళ్ళాడు మళ్ళీ. రేపు మా అమ్మగారికి పేరు మీద అన్నదానం చెయ్యాలనుకుంటున్నాను. నాకు కొన్ని గిన్నెలు కావాలి. ఇదివరకట్లాగే అద్దె చెల్లిస్తానులేండి అన్నాడు. రామకృష్ణుడిని చూడగానే వరహాలయ్య ముఖం వికసించింది. కొన్ని కాదు, నా దగ్గర ఉన్న అన్ని గిన్నెలు ఇస్తాను, తీసుకువెళ్ళండి అని తన ఇంట్లో ఉన్న గిన్నెలన్నింటినీ బండి మీద వేసి రామకృష్ణుడి ఇంటికి పంపించాడు సంతోషంగా. ఈసారి తనకు ఎంత లాభం కలుగుతుందో అని ఆశగా ఎదురుచూస్తూ 10 రోజులు గడిచిపోయాయి. కానీ రామకృష్ణుడు గిన్నెలని తిరిగి ఇవ్వనే లేదు. చివరకు వరహాలయ్యే అతని ఇంటికి వెళ్ళి గిన్నెల గురించి అడిగాడు.
అయ్యో, ఏం చెప్పేది? నువ్వు ఇచ్చిన గిన్నెలు రాత్రికి రాత్రే పారిపోయాయి. దాంతో మా ఇంట్లో కార్యం కూడా జరగకుండా అయింది. నీ మీద రాజుగారికి ఫిర్యాదు చేద్దామనుకున్నాగాని పోనీమని ఊరుకున్నాను అంతే చెప్పాడు రామకృష్ణుడు. గిన్నెలు పారిపోవడం ఏమిటి? అంతా మోసం అరిచాడు వరహాలయ్య. కానీ రామకృష్ణుడు తను చెప్పిందే చెబుతూ వచ్చాడు. ఇంకా చేసేదేం లేక రాయలవారి దగ్గర రామకృష్ణుడి మీద ఫిర్యాదు చేశాడు వరహాలయ్య. రాయలవారు వరహాలయ్య గురించి ఆరా తీశారు. రామకృష్ణుని పిలిపించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. సంగతంతా అర్థమయ్యాక చిరునవ్వు నవ్వారు. నీ గిన్నెకు మరో గిన్నె పుట్టడం నిజమైనప్పుడు ఆ గిన్నెలు పారిపోవడం నిజం ఎందుకు కాకూడదు అని వరహాలయ్య ఫిర్యాదును కొట్టేశారు. వరహాలయ్య సిగ్గుతో తలదించుకున్నాడు. తనకు బుద్ధి చెప్పడానికే రామకృష్ణుడు ఇలా చేశాడని అర్థం చేసుకున్నాడు. అప్పటి నుండి నీతిగా జీవించాడు.